కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనం ఒక రెండు రోజులు గ్యాప్ ఇచ్చినా సరే ఒక పది రోజులు వెనక్కి వెళ్ళినట్టు. అలాంటిది ఒక పది రోజులు ఈ సబ్జెక్టు, పది రోజులు ఈ ఎగ్జామ్కి, పది రోజులు ఆ ఎగ్జామ్కి అలా షిఫ్ట్ అవుతూ వెళ్ళినట్టయితే ఇంకా కాంపిటీషన్లో లేకుండా పోయినట్టు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే రీసెంట్గా ఇప్పుడు ఎగ్జామ్ జరుగుతున్నాయి కదా, group 2 mains జరుగుతుంది, DSC జరుగుతుంది, DyEO మెయిన్స్ జరుగుతుంది. కాకపోతే ఈ మూడు ఎగ్జామ్స్ వన్ మంత్ గ్యాప్లో దగ్గర దగ్గర వన్ మంత్ గ్యాప్లో జరగబోతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఈ మూడు ఎగ్జామ్స్లో కనీసం రెండు ఎగ్జామ్స్కి క్వాలిఫై అయ్యే వాళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు. ఓకే, ఈ ఏబిసి అనుకుంటే A and B, B and C, C and A, A B C మూడింటికి రాసే వాళ్ళు కూడా ఉన్నారు అనమాట. ఒక్కసారి చూసుకుందాం. గ్రూప్ టూకి నైన్ హండ్రెడ్ ప్లస్ పోస్టులు ఉన్నాయి, DSC కి పదహారు వేల పోస్టులు ఉన్నాయి, డివైఓకి థర్టీ ఎయిట్ నెంబర్ మాత్రమే ఉన్నాయి. ఇంకా దానికి రిజర్వేషన్ తీస్తే ఓ ఐదు ఆరు ఒకటి రెండు అట్లా వచ్చే పోస్టులు కూడా ఉన్నాయి. కాబట్టి ఒకసారి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీరు DSC క్యాండిడేట్స్ సీరియస్గా, ఈ రీసెంట్గా నా ఛానల్లో ఒక పోల్ పెట్టడం అయితే జరిగింది అనమాట. DyEO మెయిన్స్ ఎవరైతే క్వాలిఫై ఉన్నారో వాళ్ళు మెయిన్ స్ట్రీమ్ ఆఫ్ ప్రిపరేషన్ ఏది ఉంది అని చెప్పేసి ఛానల్లో పోల్ పెడితే nearly forty eight percent forty eight percent group two candidates అయితే ఉన్నారు. తర్వాత వచ్చేసి ఫోర్టీన్ పర్సెంట్ DSC క్యాండిడేట్స్ అయితే ఉన్నారు. Thirty two percent only main stream DyEO prepare అయ్యే వాళ్ళు ఉన్నారు. అంటే వీళ్ళు వర్కింగ్ చేస్తూ టీచర్స్ ఉన్న వాళ్ళు కొంతమంది, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ కొంతమంది, ఇలా ఉన్నవాళ్ళు. తర్వాత సిక్స్ పర్సెంట్ అదర్ జాబ్స్ చేస్తూ ఇది క్రాక్ చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇక్కడ మీరు మెజారిటీ పోర్షన్ చూస్తే group one group two candidates అయితే ఉన్నారు. నేనేం సజెస్ట్ చేస్తానంటే, నాకు చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు, ఈ రెండిట్లో ఏది మే ప్రిపేర్ కావాలి, DSC ప్రిపేర్ కావాలా, group 2 ప్రిపేర్ కావాలా, లేకపోతే ఇది ఈఓ ప్రిపేర్ కావాలా అని చెప్పి కామెంట్స్ చాలా మంది కామెంట్స్ ఇస్తున్నారు. కాబట్టి నా తరపున సజెషన్ ఇస్తున్నాను. ఇప్పుడు మీరు మెయిన్ అన్ఎంప్లాయిడ్ అయితే ఓకే, మీకు ఖచ్చితంగా ఇప్పుడు జాబ్ కొట్టాలి అనుకుంటే ఈ నోటిఫికేషన్లో ఒకటే పిక్ చేసుకోండి. ఓకే, ఈ అది ఏది పిక్ చేసుకుంటారంటే మీ మెయిన్ స్ట్రీమ్ ఏది ఉంది, group 2 ఉంది, గ్రూప్ టూనే రాయండి, పిక్ చేసుకోండి. తర్వాత వన్ మంత్ గ్యాప్ తర్వాత ఇంకో ఎగ్జామ్ వస్తుంది కదా, ఆ ఎగ్జామ్ వన్ మంత్ గ్యాప్లో ఏమన్నా ప్రిపేర్ అయిపోయి ఆ వన్ మంత్ గ్యాప్ తర్వాత మీరు అటెంప్ట్ ఇవ్వండి. ఓకే, కాకపోతే మీ మెయిన్ ఫోకస్ మాత్రం గ్రూప్ టూనే ఉండాలి. ఇంకోటి DSC కి డివైఓకి కంబైన్డ్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మీ మెయిన్ ఇప్పుడు అన్ఎంప్లాయిడ్ అయితే ముందు మనకి జాబ్ ముఖ్యం కాబట్టి నెంబర్ ఆఫ్ పోస్ట్ అయితే ఎక్కడ ఎక్కువ ఉన్నాయి. మీరు మెయిన్ దీని మీద ఫోకస్ చేశారంటే మీ ప్రిపరేషన్ గాడి తప్పిందంటే మీ వెనకలున్న వ్యక్తి ఆ గ్యాప్లో వచ్చేస్తాడు అనమాట. కాబట్టి మెయిన్ స్ట్రీమ్ DSC ఎగ్జాము, ఆ DSC ఎగ్జామ్కి మీరు చదవండి, మీరు ప్రిపేర్ కాండి, మీరు ఖచ్చితంగా టీచర్ కాండి. ఓకే, ఇప్పుడు వచ్చిన నోటిఫికేషన్ మళ్ళీ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఎప్పుడో సరే నోటిఫికేషన్ వస్తుంది. అది ఇది అంతా ఏమంటారు, ఈ నోటిఫికేషన్ ఇప్పుడు ఎలాగైతే మళ్ళీ మీరు ఎంప్లాయిడ్ అయ్యి రాసుకోవచ్చో ఈ నోటిఫికేషన్ కూడా అప్పుడు రాసుకోవచ్చు. కాకపోతే దీనికి హ్యూజ్ స్టేట్ వైడ్ కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి స్టేట్ వైడ్ కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి దీని జోలికి పోకపోవడమే అన్ఎంప్లాయీస్కి మెయిన్ చెప్తున్నాను అనమాట. ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో that's your choice. Okay, మీరు ఇప్పుడు ఏదైనా చిన్న సచివాలయం జాబ్ చేసుకుంటూ గ్రూప్ టూ రాసే వాళ్ళు ఉంటారు, DyEO రాసే వాళ్ళు ఉంటారు, DSC రాసే వాళ్ళు ఉంటారు. మీ మెయిన్ ఇప్పుడు పికప్ చేసుకునేటప్పుడు ఒక త్రీ పాయింట్స్ చెప్తాను. మెయిన్ మీ ప్రిపరేషన్ స్ట్రెంగ్త్ దేంట్లో ఉంది, మీ డ్రీమ్ జాబ్ ఎక్కడుంది, ఓకే, తర్వాత మీ జాబ్ గ్రోత్ ఎలా ఉంటుంది, తర్వాత సేఫ్ ప్లే ఆడాలంటే నాలుగు ఆప్షన్. సేఫ్ ప్లే ఆడాలంటే నెంబర్ ఆఫ్ పోస్టులు మీ డి మీ జోన్కి కానీ మీ డిస్టిక్కి కానీ ఎన్ని ఉన్నాయి, మీ కేటగిరీలు ఉన్నాయి, నెంబర్ ఆఫ్ పోస్టులు ఎక్కడ ఎక్కడైతే మెజారిటీ ఉంటుందో అక్కడ చూసుకొని మీరు పోటీ పడినట్టయితే అదొక సేఫ్ ప్లే అని చెప్పొచ్చు. అది సేఫ్ ప్లే అంటే రీసెంట్గా చెప్పాలంటే రీసెంట్గా జరిగిన ఎలక్షన్స్ పెద్ద ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. అది ఒక మంచి సేఫ్ ప్లే అనమాట. కొట్లాడి అటు ఇటు వెళ్లకుండా ఒక సేఫ్ ప్లే ఆడితే రిజల్ట్ ఎలా ఉంటుందో అలా మనకి చూసినారు కదా, అలాగే ఇక్కడ కూడా మీ రిజల్ట్ వచ్చేసి మీ జాబ్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది అన్నమాట. కాబట్టి కన్ఫ్యూజన్తో అటు ఇటు తూగుతూ అని కాకుండా ఒక క్లారిటీతో మీరు ముందుకు వెళ్ళాలని చెప్పి ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.